Praise Lord. ఈ రోజు మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న వాగ్దానం యోబు గ్రంథం పదకొండవ అధ్యాయము పదహారవ వచనం. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు, దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు నీవు దాన్ని జ్ఞాపకం చేసుకునేదవు. ప్రతి ఉదయం కూడా దేవుడు తన అద్భుతమైన వాగ్దానాల ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు. ఈ రోజు కూడా తన వాగ్దానం ద్వారా మనల్ని బలపరచడానికి ఈరోజు ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు. మన జీవితంలో ఎప్పుడు కూడా మంచి జరగాలని కోరుకుంటాం, మంచి స్థితి ఉండాలని కూడా ఆశపడుతూ ఉంటాం. చెడు ఎవరం కూడా కోరుకోం. కానీ కొన్ని సందర్భాల్లో అట్లాంటి చెడ్డ పరిస్థితులు, శ్రమకరమైన అనుభవాలు మనం అనుభవించాల్సిన పరిస్థితి మనకు వస్తూ ఉంటుంది. అయితే ఈరోజు దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు, నీ దుర్దశను నీవు మరుస్తావు. కొన్ని సందర్భాల్లో మనకు అనిపిస్తుంది, గత జీవితాన్ని మనం చూసినప్పుడు నేనైనా ఇన్ని కష్టాలు దాటుకుంటా వచ్చింది, నేనైనా ఇన్ని బాధలు దాటుకుంటా వచ్చింది, అమ్మో ఆ బాధలు తలుచుకుంటే నాకు చాలా భయం వేస్తుంది, నేను ఎలా అనుభవించాను ఇంత కష్ట స్థితిని, ఇంత బాధను, ఇంత శ్రమను అని అనిపిస్తూ ఉంటుంది. అవి జ్ఞాపకం చేసుకోవడానికి కూడా మనం ఇష్టపడం. అయితే ఒకవేళ ప్రస్తుతము నీ జీవితంలో అటువంటి బాధల గుండా, వేదనల గుండా, శ్రమల గుండా నీ జీవితం ముందు కొనసాగుతుందా? నీ జీవితంలో బహు కష్టాన్ని అనుభవిస్తున్నావా? నువ్వెంతో ప్రేమించిన వ్యక్తులను నువ్వు కోల్పోయావా? వేదనతో ఉన్నావా? అయ్యో ఇంత భయంకరమైన బాధను నేను అనుభవిస్తున్నాను, ఈ పరిస్థితిని నేను ఎదుర్కోగలనా, దాటగలనా అని నువ్వు బాధపడుతున్నావా? అందుకే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న ప్రతి దుర్దశ నుంచి దేవుడు నిన్ను విడిపించి మంచి స్థితిలోనికి నడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యోబు జీవితంలో ఎంత భయంకరమైన దుర్దశను అనుభవించాడండి. ఒక్క దినమే పది మంది పిల్లల్ని కోల్పోయాడు. అదే రీతిగా తన ఆస్తిపాస్తుల్ని కోల్పోయాడు, తన శరీరంలో ఆరోగ్యాన్ని కోల్పోయాడు, తిరస్కారాన్ని, హేళనను తను అనుభవించాడు. ఎంత భయంకరమైన దుర్దశ కదా. అటువంటి దుర్దశలో అతడు ఎంతగా బాధపడ్డాడో. కానీ దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకొని నిజంగా అతని జీవితంలో ఎంత గొప్ప కార్యాన్ని చేశాడు. మంచి స్థితిని, అంటే ఏది కోల్పోయాడో దానికి రెట్టింపుగా ఇచ్చాడు. బిడ్డల్ని ఇచ్చాడు, పోయిన గౌరవాన్ని, పరపతిని ఇచ్చాడు, ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాడు. తనకు సాక్షిగా అనేకులకు మాదిరికరంగా యోబు జీవితం ఉండడం మనం చూస్తాం. యోబు కూడా అనుకొని ఉంటాడు, నిజంగా ఎంత భయంకరమైన దుర్దశను నేను అనుభవించాను, ఆ దుర్దశ నుంచి నన్ను దేవుడు విడిపించాడు, నా జీవితంలో వాటిని మర్చిపోయేటట్లుగా చేసి నా జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించాడని యోబు కూడా ఎంతో గొప్పగా దేవుని స్తుతించి ఉండి ఉంటాడు. ఈరోజు యోబునే కాదు, నీ జీవితంలో కూడా నువ్వు అనుభవిస్తున్న ప్రతి శ్రమ శోధనలో నుంచి దేవుడు నిన్ను కూడా విడిపించి దానిని నువ్వు మర్చిపోయేటట్లుగా దేవుడు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. గనక ఈ మాటను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకొని నీ ఈ స్థితిలో నుంచి దేవుడు దాటించబోతున్నాడని గుర్తెరిగి నువ్వు ధైర్యంగా ఉండు. దేవుని యొక్క కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభా, ఎంతమంది బిడ్డలు శోధనలు, శ్రమలు, వేదనల గుండా వారి జీవితాన్ని కొనసాగిస్తూ ప్రభా ఈ వేదనని మేము భరించలేకపోతున్నాం, ఇంత భయంకరమైన కీడు శ్రమలో మేమున్నామని వేదన చెందుతున్నారో వారందరి జీవితాల్లోని బలమైన గొప్ప కార్యాన్ని జరిగించండి. మీరు ఇచ్చిన వాగ్దానం చొప్పున వారి దుర్దశలో నుంచి వారిని విడిపించి వారిని మంచి స్థితిలోనికి నడిపించి దీవించి ఆశీర్వదించండి. ప్రభా, ప్రతి కుటుంబాన్ని కూడా రక్షించి శాంతి, సమాధానం, నెమ్మది దయచేయండి. వారి అక్కరతలన్నీ యేసుక్రీస్తు నామ మహిమలో తీర్చండి. వారికి ఉన్న ప్రతి బంధకాల్లో విడుదల దయచేయండి. ఆత్మీయంగా వృద్ధి పొందడానికి కృప చూపించండి. ప్రభువా నా తండ్రి, వారు చేస్తున్న ప్రతి పనిలో దీవెన దయచేయండి. ఈ రోజు ఎంతమంది పుట్టినరోజులు జరుపుకుంటున్నారు నాయన, పెండ్లి రోజులు జరుపుకుంటున్నారు, నీ కృప వారికి వారి కుటుంబాలకు తోడుగా అనుగ్రహించి దీవించి ఆశీర్వదించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.